తరుణ్ గారు అరుణ్ గారు శ్రీను గారు వ వందన గారు ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు అందరికీ నమస్కారం నేనైతే సినిమాలు తక్కువ చూస్తాను సినిమాల గురించి నాకు ఎక్కువ తెలియదు బట్ నాకు మల్లీశ్వర్తో పరిచయం ఏంటంటే ఒక యంగ్ ఐటీ ఎంటర్ప్రెనర్ తెలుగు బిడ్డ అమెరికాలో స్థిరపడి టూ టైర్ టౌన్లో కూడా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని నేను ఆహ్వానించగానే సిద్దిపేటలో నా ఐటీ టవర్లో ఒక కంపెనీ ఓపెన్ చేసి ఎంతోమంది గ్రామీణ యువతకు ఉద్యోగాలు ఇచ్చిన డాక్టర్ మల్లీశ్వర్ను అభినందించాలి ఎంకరేజ్ చేయాలి అని చెప్పి నేను ఈ కార్యక్రమానికి వచ్చాను ఈరోజు తెలుగు సినిమా చిత్ర పరిశ్రమ టాలీవుడ్ అనేది అటు బాలీవుడ్తో హాలీవుడ్తో పోటీ పడతా ఉంది హాలీవుడ్తో రాబోయే రోజుల్లో పోటీ పడాలంటే ఈ ఏఐ టెక్నాలజీ విఎఫ్ఎక్స్ సొల్యూషన్స్ అనేవి చాలా చాలా అవసరం అంటే సినిమా బడ్జెట్ను తగ్గిస్తూ విజువల్ ఎఫెక్ట్ను పెంచుతూ వ్యూవర్స్ను అట్రాక్ట్ చేయడానికి ఏ ఎంతగానో అవసరం ఉంది ప్రపంచమంతా కూడా ఏ వెంట పరుగులు పెడతా ఉంది సో మరి మల్లేశ్వర్ అమెరికా నుంచి ఇండియాకు వచ్చి తెలుగు చిత్ర పరిశ్రమకు అవసరమైనటువంటి ఏఐ విజువల్ ఎఫెక్ట్స్ను అందించడానికి ఆయన ముందుకు రావడం అభినందనీయం ఆయన ఇంకా బాగా ఎదగాలని తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుగుదలకు తన వంతు మరి కృషి చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం కొన్ని సినిమాలు అయితే ఆస్కార్ అవార్డు వచ్చినాయి తెలుగు సినిమాలు ఆర్ఆర్ సినిమా లాంటి సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చింది అంటే తెలుగు చిత్ర పరిశ్రమ ఎంత బలంగా ఉంది బాలీవుడ్తో హాలీవుడ్తో పోటీపడి జాతీయ అంతర్జాతీయ అవార్డులు రావడం అనేటువంటిది ఇది తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణం సో ఇలా మరి ఇంకా చాలా బాగా ముందుకు పోవాలి డెఫినెట్గా విజువల్ ఎఫెక్ట్స్ అనేటువంటివి ఈరోజు ప్రేక్షకులను బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి ప్రేక్షకులను మూవీ హిట్ కావాలంటే యాక్టరు యాక్ట్రెస్ నటన డైరెక్టరు ఎంత ముఖ్యమో మరి విజువల్ ఎఫెక్ట్స్ కూడా ఈక్వల్లీ అంతే ముఖ్యం అలాంటి విజువల్ ఎఫెక్ట్స్ను తెలుగు పరిశ్రమకు అందించడానికి మరి కల్పరా విఎఫ్ఎక్స్ ఈ ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా సంతోషం మరి ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం సినిమాల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారంటే ఇంకా జప్తక్ మై కుర్సీమే బయటతాము తప్తక్ ప్రివ్యూ షోస్ నయ్యే టికెట్స్ బడానేకేన అయ్యే కూర్చుని అయి కం అన్నాడు కానీ నేను చూస్తే మళ్ళీ ఇంకో సినిమాకు అడిషనల్ షోస్ ఇచ్చారు సినిమా టికెట్ల రేట్లు పెంచారు అంటే నేను ఎందుకు పెంచారు ఆ సినిమాకి అనట్లేదు ముఖ్యమంత్రి అనే వ్యక్తి అయితే ఇచ్చిన మాట మీద నిలబడాలి లేదా అందరినీ సమానంగా చూడాలి నీకు నచ్చితే ఒక తీరు నచ్చకపోతే ఇంకొక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు నష్టం జరుగుతుంది చిత్ర పరిశ్రమను ప్రేమతో అభిమానంతో ఎంకరేజ్ చేయాలి పరిశ్రమ పెరుగు పెరుగుదలలో మన రాష్ట్ర ఎదుగుదల ఉన్నది మనకు ఆస్కార్ అవార్డు వచ్చిందంటే అది తెలుగు ప్రజలందరూ కూడా గర్విస్తారు పరిశ్రమను ఎంకరేజ్ చేయాలి తప్ప బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి పాల్పడొద్దని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడితే యు హెవ్ టు యు హెవ్ టు స్టిక్ టు ద వర్డ్ దురదృష్టం ఏంటంటే గేమ్ చేంజర్కు ఈ ముఖ్యమంత్రి టంగ్ చేంజర్ అయిపోయాడు నువ్వు గేమ్ చేంజర్ ఎందుకు ఇచ్చావు అని అనట్లేదు కానీ నువ్వు టంగ్ చేంజర్ గురించి నేను అడుగుతా ఉన్నా నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు జబ్తక్ మై కుర్సీమే బెడతావు తప్తక్ నో షోస్ నో అడిషనల్ బెనిఫిట్స్ అన్నావు ఫిర్కెం దియే ఏకమైనకే అందరికెం బదులుగా అసెంబ్లీమే ఏక్ బోల్తే బహార్ ఏక్ కడితే అంటే దానివల్ల ఏమైతుంది నీ గౌరవం పడిపోతుంది ఆ కుర్చీ గౌరవం పడిపోతుంది యూ హ్యాడ్ టు స్టిక్ టు ద వర్డ్ ఆర్ రూల్స్ అనేవి అందరికీ సమానంగా ఉండాలి నచ్చితే ఒక తీరు నచ్చకపోతే ఒక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు మంచిది కాదు సో ఇది తప్పకుండా గమనించాలి ఇలా కోర్టు కూడా మొట్టికే కదా హైకోర్టు కూడా మొట్టికే ఆలేసింది ఇదేం పద్ధతి అని అడిగింది దానివల్ల ఎవరి ప్రతిష్ట దెబ్బతిన్నది రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతిన్నది తెలుగు చిత్ర పరిశ్రమ చాలా గొప్ప పరిశ్రమ ఆ పరిశ్రమలో చాలా గొప్ప గొప్ప నటులు కావచ్చు డైరెక్టర్లు కావచ్చు ప్రొడ్యూసర్లు కావచ్చు మనకు కనబడిన తెర వెనుక ఉండే వాళ్ళు ఎంతోమంది ఉంటారు లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుంది అంతేకాకుండా తెలుగు ప్రజల గౌరవాన్ని కూడా ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి చరిత్ర తెలుగు చిత్ర చిత్రసీమకు ఉన్నది అలాంటి చిత్రసీమను అలాంటి చిత్ర పరిశ్రమను ముఖ్యమంత్రి గారు ఎంకరేజ్ చేయాలి తప్ప భయపెట్టకూడదు బ్లాక్మెయిల్ చేయకూడదు పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం చేతరైనంత సహాయాన్ని అందించింది చిత్ర పరిశ్రమ చాలామంది భయపెట్టారు తెలంగాణ ఏర్పడితే అసలు చిత్ర పరిశ్రమ ఇక్కడ ఉండదు ఇక్కడ నుంచి వెళ్ళిపోతుందేమో ఈ చిత్ర పరిశ్రమ ఎలా ఉంటుంది అని చాలామంది భయపడ్డారు కానీ అందరి ఆలోచనలు తలకిందులు చేస్తూ కేసీఆర్ గారు అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఎంతో వృద్ధి చెందింది ఇక్కడే స్థిరపడ్డది దాన్ని మరింత బాగా ముందుకు తీసుకుపోయినారు మన కేసీఆర్ గారు ఇది ఇంకా ఇంకా ముందుకు పోవాలి ఈ చిత్ర పరిశ్రమ మరింత బలపడాలి ఈ చిత్ర పరిశ్రమలో డాక్టర్ మల్లీశ్వర్ లాంటి వాళ్ళు ఇంకా ఇది బలోపేతం కావడానికి తెలుగు చిత్ర రంగం ప్రపంచ పటంలో నిలబెట్టడానికి ఈ ఏఐ డ్రివెన్ విజువల్ ఎఫెక్ట్స్ ఏదైతే మనం ఈరోజు ప్రారంభించుకున్నామో ఇది ఎంతగానో దోహదపడుతుందని ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మల్లీశ్వర్ను అభినందిస్తూ సెలవు బేసిక్గా మీకు అందరికీ ఇప్పుడు తెలిసే ఉంటుంది నేను ఐటీ కంపెనీస్ అండ్ ఎవ్రీథింగ్ బట్ ఐ వర్క్ ఆన్ ఏఐ అండ్ జనరేట్ యుఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సో అది చేస్తున్నప్పుడు వీఆర్ డెవలపింగ్ ఫ్యూ ప్రొడక్ట్స్ అనమాట ఏఐలో ఎస్పెషలీ ఫర్ హెల్త్ కేర్ అండ్ ఆయిల్ అండ్ గ్యాస్ నాకు రీసెంట్గా అనిపించింది హే వి ఆర్ ఇన్ టూ మూవీస్ అండ్ వీ స్టార్టెడ్ గెటింగ్ ఆస్కర్ అవార్డ్స్ ఎట్సెట్రా ట్రిపుల్ ఆర్ లెవెల్ అండ్ వై వీ కెనాట్ బ్రింగ్ ది టెక్నాలజీ దట్ ఈస్ బీయింగ్ యూస్డ్ ఇన్ యూఎస్ ఎస్పెషలీ ఇన్ హాలీవుడ్ Mirina water whatever you see, like films like Avatar, etc., they spend millions of dollars. But most of the money they spend on uh, AI, I mean VFX type of technology, and they use a lot of AI there. And uh, this is emerging technology. I thought of why we cannot bring that technology to South Indian film industry, basically, especially Tollywood. So we started developing a product, and that's what we call it as Trapis AI. Um, that's our uh, product that we are developing, especially whatever you see green screen, blue screen, we can replace with uh, AI that is the objective to, um, to bring that product and also to you know help our industry, movie industry from AI and a generative AI perspective. Whatever Hollywood is using there in the US, we want to bring that technology here. and we already have established you know directors like Raj Moligar or Nagashvangara. They know how this technology works. బట్ మై ఇంటెన్షన్ ఈజ్ టు బ్రింగ్ దట్ టు యు నో ఈవెన్ లో బడ్జెట్ ఫిల్మ్స్ యాజ్ వెల్ దట్ మే రిక్వైర్ కైండ్ ఆఫ్ వి ఎఫ్ ఎక్స్ ఇయర్ సో దట్ ఈస్ ద మెయిన్ ఇంటెన్షన్ అండి సో వి ఆల్రెడీ స్టార్టెడ్ వర్కింగ్ ఆన్ ఇట్ లాస్ట్ వీక్ వీ మెట్ రాఘవేంద్ర గారు అన్ఫార్చునేట్లీ హీ వాజ్ ట్రావెలింగ్ హీ కుడ్ నాట్ ఏబల్ టు కమ్ వీ ఇన్వైటెడ్ హీమ్ ఎస్ అ చీఫ్ గెస్ట్ బట్ హీ గేవ్ వస్ అ స్మాల్ ప్రాజెక్ట్ ఆన్ బాలా హనుమాన్ వి ఆల్రెడీ స్టార్టెడ్ వర్కింగ్ ఆన్ ఇట్ హౌ వి కెన్ యూస్ యా యు నో ఇన్ దట్ ప్రాజెక్ట్ so we just started we need all of your you know blessings uh, and we are here to help the bollywood and the southern film industry thank you everyone